narendramodi నియంత పోకడలకు బ్రేక్ పడ్డది. ఎక్కడ దిగినా ఒక్కడే ఫోటో దిగుతుండే, చుట్టుపక్కల ఎవరు రానియకపోతుండే. నేషనల్ సెక్యూరిటీ గార్డులు వచ్చినా కోపంతో పంపించేసిండు. వీడియో కడ్డం వచ్చినా తిట్టేది, ఒక్కడే ఫోటోలు దిగేది, ఒక్కడే ఫోటో షూట్ పెట్టుకునేది. నేడేమైపోయింది? డ్రెస్సు కలర్ మారిపోయింది, ఆకుపచ్చ షర్టుకు వచ్చింది, కాషాయం పోయింది. ఇప్పుడు ఏమైంది? ఆయన ఫోటో ఫ్రేమ్లో అందరు ఉంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కావాలి, వాళ్ళు పోతే కష్టం. అంటే బతకనేర్చిన వాడు మోడీ. ఇప్పుడు ప్రజలు గమనిస్తున్నారు. ఎంత విచిత్రం అంటే, ఒకప్పుడు నా చుట్టుపక్కల జనాలే వద్దనుకున్నాడు, ఆఖరుకు నడ్డా కూడా గౌరవం ఇయ్యలేదు. ఇట్లా ముందుకొస్తే నడ్డా నూకేసేది దండ పట్టుకొని అమి అమిత్ షా. ఫోటోలు మా పూల మాలేస్తే పక్క జరిపేది అందరినీ. ఇప్పుడు ఏమైపోయింది? అందరు కావాల్సి వచ్చింది. దీన్ని అంటారు సమయం. సమయం ఎంత గట్టిదంటే చాచి కొడుతుంది, ఎక్కడో మనకు బొమ్మ కనబడిపోతుంది ఆ సమయం, అంత గ్రేట్ సమయంది. నేడు మోడీ గారు తన అహంకారాన్ని దించుకోవాలి. మోడీ గారు గాలిలో నడవడం మానేసి భూమి మీద నడవాలి. ప్రజలు చూయించిర్రు, మీ మీ మీకు ఇంతవరకే అని చెప్పి రెండు వందల నలభై లోపల నాపినరు. అబ్కీ బార్ చార్ సౌ అన్నారు, ఏమీ కాలేదు. రెండు వందల నలభై కాపి ప్రజలు మీ అహంకారాన్ని వంచినందుకు మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి, చేసిన తప్పులను సరిదిద్దుకోండి, ఇక ముందు చేయమని చెప్పి దేవుడి ముందర కూర్చొని లెంపలేసుకోండి. అప్పుడు మిమ్మల్ని ప్రజలు నమ్ముతారు. కానీ అహంకార పోకడలు ఏ పార్టీ పోయినా ప్రజలు ఇలాగే పట్ట పక్కన పెడతారు. అందుకనే దీన్ని గ్రేట్ ఇండియన్ డెమోక్రసీ అన్నారు. జై హింద్.